గురుగారు, ఇప్పుడు ఇంట్లో కానీ లేదా ఎక్కడైనా కాళ్ళజర్రి కనిపిస్తే కొంతమంది అది అశుభం అంటారు, కొంతమంది శుభం అని అంటూ ఉంటారు. మీ మాటల్లో తెలుసుకోవచ్చా, కాళ్ళజర్రి అనేది కనిపిస్తే అది శుభం అంటారా, అశుభం అంటారా?
కాళ్ళ జెర్రి కనపడటానికి కొన్ని కారణాలు ఉంటాయమ్మా. ఇప్పుడు ఇంట్లో ఇవన్నీ ఏమిటంటే బాగా మురికిగా ఉండే స్థలంలో, తేమగా ఉండే స్థలంలో, చెత్త కుప్పల మీద ఇటువంటి చోట్ల ఇవి ఉంటాయి, ఉండటానికి ఇష్టపడతాయి. మనకి ఇంట్లో కాళ్ళజర్రి కనపడింది అంటే దాని అర్థం మనం ఇంటిని నీట్గా పెట్టుకోవటం లేదు అని దాని అర్థం. అయితే ఇల్లు నీట్గా పెట్టుకోకపోతే ఏమేమి కనపడతాయి? కాళ్ళజర్రులు కనపడతాయి, మన బొద్దింకలు కనపడతాయి, చీమలు, ఇవన్నీ కనిపిస్తూ ఉంటాయి, మన క్రిమికీటకాలన్నీ. ఇందులో చీమలు కనపడితే ఒక ఎఫెక్టు, బొద్దింకలు కనపడితే ఒక, కాళ్ళజర్రి కనపడితే ఒక ఎఫెక్టు, ఇట్లా రకరకాల నమ్మకాలు ఉన్నాయి. అయితే ఏమిటంటే మనము అపరిశుభ్రంగా ఇల్లు పెట్టుకొని అక్కడ జర్రులు వచ్చినాయంటే దానికి అర్థం వేరే. ఇల్లంతా మనం నీట్గా పెట్టుకున్నా సరే ఇవి కనపడ్డాయి అనుకోండి, అప్పుడు అది శకునం కింద లెక్క.
ఓకే.
మనం కాళ్ళజర్రులు కనపడే చోటుకు పోతే అవి కనపడతాయి మరి. సో శకునం అంటే ఏమిటంటే అన్యాచురల్గా కనపడేది శకునం. అక్కడ జర్రి ఉండే అవకాశం లేదు కానీ కనపడింది మనకి, అది శకునం. అయితే ఏమవుతుందంటే ఇవన్నీ బాత్రూమ్స్లో, వంటగదుల్లో ఇటువంటి చోట మనము నీళ్లు పోవటానికి డ్రైనేజ్ ట్రాప్స్ ఉంటాయి. ఆ ట్రాప్స్ పైన మూతలు ఉంటాయి. ఆ మూతలకి చిన్న చిన్న కన్నాలు ఉంటాయి. జనరల్గా అందులో నుంచి ఇవి అనుకోకుండా బయటకు వస్తూ ఉంటాయి. మనం ఇల్లు నీట్గా పెట్టుకున్నా కూడా ఇట్లా బయటకు వచ్చి కనపడుతుంటాయి. అది ఫస్ట్ ఫ్లోర్లో ఉండొచ్చు, గ్రౌండ్ ఫ్లోర్లో ఉండొచ్చు, ఎక్కడైనా కనపడచ్చు. ఇట్లా కనపడటం శకునంగా తీసుకోవాలి మనం. వీటికి ఎక్కువ పాదాలు ఉంటాయి కాబట్టి ఈ జరులకి ఇంకొక పేరుంది, శతపాద.
ఓకే.
శతపాదం అంటారు, శతపాద అంటారు దీన్ని. అంటే 100 పాదములు కలది. అంటే లిటరరీ మీనింగ్ 100 పాదములు కలది, కానీ సాధారణమైన వాడుకలో ఎక్కువ కాళ్ళు ఉన్నది అని అర్థం. జర్రులు ప్రమాదకరం, చాలా ప్రమాదకరం. జర్రులు ఎవరిపైనైనా నడుచుకుంటూ వెళ్తే దాని పాదాలు గుచ్చుకుంటాయి, గుచ్చుకొని స్కిన్లో ఇరికిపోతాయి. వాటిని తీయటం చాలా బాధాకరంగా ఉంటుంది. జర్రి పారటం అంటారు. జర్రులు కుట్టటం, కొన్ని జర్రులు కుట్టటం ప్రాణాంతకం కూడా.
ఇంకా కొన్ని జర్రులైతే ఎక్కడ హోల్స్ కనిపెడితే అక్కడికి వెళ్ళిపోతాయి, ముక్కులో కానీ చెవిలో కానీ. వెళ్ళిపోయినప్పుడు that reaches directly to the brain.
Okay.
అది చాలా ప్రమాదకరం అన్నమాట. సో అది శకునము మంచిది కాబట్టి దాంతో సహజీవనం చేయమని నేను చెప్పటంలే.
హ్మ్.
ఇవి కనపడ్డప్పుడు ఏమిటంటే వాటికి హాని కలగకుండా, అంటే వెంటనే చంపేస్తుంటారు చీపురుతో దాంతో దీంతో కొట్టి. అలా కాకుండా కొంచెం వాటిని మనకి హాని కలగకుండా వాటిని ఎక్కడ ఏదో విధంగా పట్టేసి తీసుకెళ్ళి ఎక్కడన్నా దూరంగా పారేసి రావటం మంచిది. లేదా ఆ డ్రైనేజ్ హోల్స్ ఉంటాయి కదా మూత మీద, అందులో నుంచి అవి మళ్ళీ వెళ్ళిపోతుంటాయి. అటు తరిమేస్తే అందులో నుంచి వెళ్ళిపోతాయి అవి.
హ్మ్.
అప్పుడు వాటికి మనకి మధ్యన ఏం ఘర్షణ ఉండదు.
హ్మ్.
ఇట్లా కనపడటం అనేది ఒక శకునం. ఆ కనపడటంలో కూడా కొన్ని రకాలు ఉన్నాయి.
హ్మ్.
ఈ జెర్రీకి నవగ్రహాలలో ఉండేటటువంటి రాహు గ్రహానికి సంబంధం ఉంటుంది.
హ్మ్.
రాహు మనకి మేలు చేద్దాం అనుకున్నప్పుడు ఇవి కనిపిస్తూ ఉంటాయని చెప్తూ ఉంటారు ఒక మంచి శకునంగా.
హ్మ్.
jerry ఏమిటంటే మన ఇంటికి కానీ ఎవరికైనా ఇంట్లో వాళ్ళకి కానీ విపరీతమైనటువంటి నరదృష్టి తగిలినప్పుడు ఇది అడ్డుకుంటుంది.
హ్మ్. హ్మ్.
అడ్డుకొని ఇప్పుడు చూడండి, గుమ్మడికాయ కడతాం మనం ఇంటికి, కొంతకాలానికి అది కుళ్ళిపోతుంది.
హ్మ్.
కొన్ని ఏమో చాలా కాలం ఉంటాయి కుళ్ళిపోకుండా. ఈ కుళ్ళిపోవటం దేనికి సంకేతం అంటే ఆ దృష్టి ఏదైతే నరదృష్టి తగులుతుందో అది ఆ గుమ్మడికాయ స్వీకరిస్తుంది, ఇంటికి తగలకుండా స్వీకరించి అది కృషించిపోతుంది. దాన్ని తీసి కొత్తది కట్టుకుంటాం. అలాగే ఇంటి గుమ్మం ముందు ఆవరణలో, ఇంటి గుమ్మానికి ఆవరణలో ఎప్పుడైనా సరే ఎక్కడైనా ఒక jerry చచ్చిపోయి కనపడిందంటే అది మన ఇంటికి తగులుతున్నటువంటి ఒక ఘోరమైనటువంటి దృష్టిని ఎదుర్కొని చనిపోయిందని అర్థం.
హ్మ్. ఓకే.
అయితే మనకి మేలు చేయటానికి అది చచ్చిపోయింది అని ఇట్లా నమ్ముతారు. సో అది శుభసూచకంగానే తీసుకోవాలి. అంటే మనకి మంచి చేయటానికి అది అడ్డుపడింది, మనకి చెడు జరగకుండా అడ్డుపడింది, అదొక శుభసూచకం.
ఓకే.
లేదా ఇంటి ముందు ఇట్లా కనపడింది అని కంగారు పడిపోతారు కొంతమంది, అదేదో చెడు జరిగిపోతుందేమో.
హ్మ్.
జరగవలసిన చెడును అదే ఆల్రెడీ అడ్డుకుంది, అట్లా అన్నమాట.
హ్మ్.
రాహు మంచి చేయాలనుకున్నప్పుడు jerry కనపడుతుంది అన్నది ఒక నమ్మకం
హ్మ్.
మనకి. చూడండి, రాహుకాలం అంటే అందరు భయపడిపోతారు.
అవును.
రాహు దశలు అంతర్దశల్లో రాహు ఉన్నారంటే భయపడిపోతుంటారనమాట. సో అందరూ భయపడుతున్నట్టు అది అంత భయపడవలసిన అవసరం లేదు. ఆ దశ కూడా మిమ్మల్ని సానపెట్టి మెరుపు తెప్పిస్తుంది. అనుభవాల్లో ఒక మెరుపు, ఆ అనుభవాల వల్ల మీరు ఫ్యూచర్లో చెడు ఫలితాలు కలిగే విషయాలు ఏవి మీరు చెయ్యరు. ఒక మెచ్యూరిటీ పెరుగుతుంది. మీ తాహత ఏంటో మీకు తెలుస్తుంది. అంతలోనే మీరు వృద్ధి చెందే ప్రయత్నం చేస్తూ ఉంటారు. రాహు ఇచ్చేటటువంటి లెసన్స్ ఇవన్నీ.
ఓకే.
అలాగే మీకు మంచి చేయాలనుకున్నప్పుడు కూడా రాహు అంటే ప్రకృతి పరంగా మీకు కొన్ని సిమ్టమ్స్ చూపెట్టడం, మీకు మంచి జరగబోతుంది అని. ఎప్పుడైనా సరే jerry కనపడితే దాన్ని శుభసూచకంగానే తీసుకోవాలి, నెగిటివ్గా తీసుకోకూడదు. అలాగని ఇప్పుడు చూడండి, రెండు మూతల పాము ఉంది, అది ఇంట్లో ఉంటే డబ్బులు చాలా వస్తాయి అని అనేసి దాన్ని ఇప్పుడు ఎంతో ధర పెట్టి కొనుక్కొచ్చి ఇంట్లో పెట్టుకొని మేపుతూ ఉండేవాళ్ళు ఉన్నారు. మేపుతూ ఉంటారు దాన్ని ఇంట్లో లక్షలు లక్షలు పెట్టి కొనుక్కొచ్చి ఇంట్లో ఎక్కడో పెట్టుకొని దానికి రోజు ఆహారం పెట్టి మేపుతూ ఉంటారు, డబ్బులు వస్తాయి అని.
ఓకే. నిజమే. ఓకే.
అట్లా మీరు జెర్రీని శుభసూచకం కదా అని పెట్టుకొని దాన్ని ఒక గ్లాసు డబ్బాలో పెట్టేసి దానికి ఆహారం వేస్తూ అట్లాంటి పనులు చేయకండి. శకునం అంటే ఎప్పుడో ఒకసారి హఠాత్తుగా కనపడేది శకునం అంటారు, రోజు కనపడేది కాదు.
ఓకే.
సో ఇది శుభసూచకమే, కానీ జాగ్రత్తగా ఉండాలా, దీన్ని నెగటివ్గా తీసుకోకూడదు.